నమస్తే, welcome to R P seven T V news. Polavaram నియోజకవర్గం పోలింగ్ సంబంధించిన బుట్టాయిగూడెం మండలం కోటరామసముద్రపురం ఐటీడీఏ వద్ద పోలింగ్ సిబ్బందికి ఈవీఎం యంత్రాల పంపిణీ పంపిణీ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న ఐటీడీఏ పీఓ రిటర్నింగ్ అధికారి సూర్యతేజ ఐఏఎస్. నియోజకవర్గంలో రెండు వందల ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాలకి ఈవీఎం, వీవీప్యాట్, ఇతర ఎన్నికల సామాగ్రి అందించి సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలకి భద్రతా బలగాలతో ఎన్నికల సామాగ్రి తరలింపు. ఈ ఎన్నికలకు ఒక వెయ్యి డెబ్బై మంది సిబ్బంది ఎన్నికలు విధులకు హాజరైనట్లు రిటర్నింగ్ అధికారి తెలిపారు.
ఏడింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు, పదమూడో తారీఖున పొద్దున్నే ఏడింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు కూడా పోలింగ్ జరుగుతుంది. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా వచ్చే ఓటర్లందరికీ కూడా ఆల్మోస్ట్ స్వాగతం పలకడానికి ఆ, తా- కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరిగింది. తాగునీటి వసతి కల్పించడం జరిగింది. షామియానాలు అరేంజ్ చేయడం జరిగింది. అలానే మన బ్యారిగేట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఆ, ఇంకా అక్కడ మెడికల్ క్యాంప్ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర మెడికల్ సిబ్బందితో పాటు ఎసెన్షియల్ మెడిసిన్స్, ఫస్ట్ ఎయిడ్ ఇవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి కంటే ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్న ప్రాంతాల్లో ఇంకా ఎక్కువ సదుపాయాలు ఆ, కూడా కల్పించడం జరిగింది. వీల్ చైర్ సదుపాయం కూడా, ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఉన్నారో ఆ, వా- ఆ, వాళ్ళకు కూడా వీల్ చైర్ సదుపాయం కూడా కల్పించడం జరిగింది. అలానే ర్యాంప్ సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది. ఎవరైనా వయోవృద్ధులు కానీ, చిన్నపిల్లలతో ఓటు వేయడానికి వచ్చే తల్లులు కానీ, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ కొరకు స్పెషల్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా త్వరితగతిన ఓటు హక్కు వినియోగించుకొని తిరిగి ఇళ్ళకి వెళ్ళడానికి ఎండాకాలం ఆ, దృష్ట్యా ఆ, తగిన ఏర్పాట్లు కూడా అన్నీ ఆ, చేయడం జరిగింది. మనకి పోలవరం నియోజకవర్గంలో ఆ రెండు వందల ఎనభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ రెండు వందల ఎనభై నాలుగు పోలింగ్ స్టేషన్స్కి కూడా ఆ, కావాల్సిన సిబ్బంది ఇప్పుడు మన ఎలక్షన్ కండక్ట్ చేయడానికి రెండు వేలకు పైన మంది మనకి ఆ, రేపు ఆ, ఇక్కడ ఐటీడీఏ ఆఫీస్ దగ్గరికి వస్తారు. ఇక్కడ మన దగ్గర నుంచి ఈవీఎంని తీసుకొని, అలానే పోలింగ్ సామగ్రిని తీసుకొని, ఒక సుమారుగా ఒక వంద వెహికల్స్, బస్సులు, మినీ బస్సులు, కొన్ని వెహికల్స్ అన్నితో పాటు ఒక ముందు రోజు అంటే ప పన్నెండో తారీఖు, రేపు పన్నెండో తారీఖే అన్ని పోలింగ్ స్టేషన్స్కి కూడా రీచ్ అవుతారు. వాళ్ళందరూ అక్కడే ఉంటారు. అలానే పోలింగ్ సిబ్బంది కూడా కష్టపడి పోలింగ్ నిర్వహించాల్సిన ఆ, అవసరం ఉంది కాబట్టి అందరికీ వాళ్ళకి కావాల్సిన భోజన వసతి కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అరేంజ్మెంట్స్కి కావాల్సిన ఇవి కూడా అన్ని బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్కి అక్కడ లోకల్గా ఉన్న విఆర్ఓస్ అందరూ కూడా, తహసీల్దార్స్ అందరూ కోఆర్డినేట్ చేసుకొని ఖచ్చితంగా అన్ని అరేంజ్మెంట్స్ అక్కడ చేయడం జరుగుతుంది. పోలింగ్ సిబ్బంది కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఆ ఆ దృష్ట్యా కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అలానే పోలింగ్ జరగడానికి ముందు రాజకీయ పార్టీలకు సంబంధించిన ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో పొద్దున్నే ఐదున్నర కల్లా పోలింగ్ స్టేషన్కి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మనకి మాక్ పోలింగ్ పొద్దున్నే ఐదున్నరకి బిగిన్ అవుతుంది. అది తొంభై నిమిషాల పాటు సాగే కార్యక్రమం కాబట్టి ఐదున్నరకి రావాలి. ఎవరైనా లేట్ అయితే ఐదు నలభై ఐదు వరకు వెయిట్ చేయడం జరుగుతుంది. ఐదు నలభై ఐదు తర్వాత మాత్రం మాక్ పోల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. చేసి ఏడింటిలోపు ఫినిష్ చేసుకుంటారు. మాక్ పోల్ చేసిన ఓట్లన్నీ కూడా వీవీప్యాట్ నుంచి కూడా తీసేసి స్లిప్ చేసి సీల్ చేసి ఉంచుతారు. దాంతో ఏడింటికి పోలింగ్ యాక్చువల్ పోలింగ్ బిగిన్ అవుతుంది. ఏడింటి నుంచి కూడా అన్ని పోలింగ్ స్టేషన్ రెండు వందల ఎనభై నాలుగు పోలింగ్ స్టేషన్లో ఆరింటి వరకు మనకి పోలింగ్ జరుగుతుంది. అలానే పోలవరం నియోజకవర్గానికి కంపేర్ చేస్తే రాష్ట్రంలో పాపికొండల్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ కూడా ఉన్నాయి.